జాతర అయితే ఒక లెవెల్లో ఉంది, చూస్తున్నారు కదా జైంట్ వీల్. ఎవరు మిస్ అవ్వద్దు, ఇంక 2 డేస్ ఉంటుంది, 2 డేస్లో వచ్చేసేయండి. వేరే లెవెల్ అనమాట. ఈవెంట్స్ అనేది చాలా డ్యాన్స్ ఈవెంట్స్ ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అలానే వేరే ఇంకా చెప్పడానికి ఏమి ఉండదు, వచ్చేయడమే మీరు. Hi friends, welcome to my channel HM travel. ఇప్పుడైతే మనం రణస్థలంలో అయితే ఉన్నాం. అది కూడా మన ఫ్రెండ్ జ్యూస్ షాప్ దగ్గర అనమాట. ఈ జ్యూస్ షాప్ దగ్గరికి ఇలా రాగానే జ్యూస్ తాగరా మామ అన్నాడు. అలా 2 జ్యూస్లు అయితే లాగేసాం, ఎందుకంటే ఫ్రీ కదా. ఫ్రీ అంటే మనకి ఎప్పుడు ఇష్టమే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇక డ్రింక్లు అలానే జ్యూస్తో కడుపు నింపేసాం. జాతర జాతర వచ్చేసాం. ఏ ఏట్రా ఈఫిల్ టవరు,
ఉడియమ్మ.
ఈఫిల్ టవర్ కట్టారు.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఫైనల్లీ అయితే మనమైతే జాతర దగ్గరికి వచ్చేసాం. 1 ఇయర్ వెయిట్ చేశాను అనమాట, మళ్ళీ ఈ జాతర ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వీడియో తీద్దాం అనేసి. ఎందుకంటే చాలా చెప్పాల్సినవి అయితే ఉన్నాయి. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయమాకండి, ఎండింగ్ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఈ kammasigadam yatra అనేది మన దేశంలోనే అతి పెద్ద జాతర అనమాట. చాలా చోట్ల నుంచి అయితే జనం అయితే వస్తారు, దేశం నుంచే కాదు విదేశాల నుంచి కూడా వస్తారు. అంత పెద్ద జాతర అనమాట ఇది. ఈ జాతర హిస్టరీ అనేది నేను చెప్పే దీనికంటే అక్కడ చూపిస్తాను అనమాట మీకు. ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా మేము చూపించాను. ఈ వీడియోలో అయితే అమ్మవారి కళ్యాణం అయితే చూపిస్తాను అనమాట. గుర్రప్ప స్వామి అలానే మహాలక్ష్మమ్మ పెళ్ళి అయితే ఇక్కడ జరుగుతుంది. తర్వాత 3 రోజులు అయితే జాతర అయితే జరుపుకుంటారనమాట ఈ రోజుతో. ఇప్పుడైతే ఇక్కడ హిస్టరీ అయితే ఉంటుంది అనమాట. ఆ హిస్టరీ చూడండి, ఈ ఆలయం ఎలా ఏర్పడింది, ఈ హిస్టరీ మొత్తం ప్రతిదీ ఈ గోడల మీద అయితే రాసిపెట్టి ఉంటుంది. ఇది ఎవరు అయినా వచ్చి ఉంటే మాత్రం చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది మిస్ అవ్వద్దు, ఎందుకంటే నేను చెప్పే దీనికంటే ఎక్కువ టైం తినేస్తుంది అది. మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్నారనుకోండి వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ప్రతిదీ అమ్మవారు అయితే ఇక్కడ అగ్గిలో దూకేయడం వల్ల కలసం కింద ఏర్పడతారనమాట. తన భర్తనైతే వెన్నుపోటు పొడిచి చంపేయడంతో ఆవిడ తట్టుకోలేక అగ్గిలో దూకేస్తారు. ఆ టైంలో మళ్ళీ అమ్మవారు అయితే ఒక కలసంగా ఏర్పడతారు. అదే ఇక్కడ హిస్టరీ చాలా పెద్ద హిస్టరీ అనమాట. నేను జస్ట్ షార్ట్ కట్లో అయితే చెప్పేశాను, చాలా బాగుంటుంది అనమాట. ఈ జాతరనైతే మిస్ అవ్వద్దు, మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాలి. నాలానే చేయకూడదు అనుకుంటే ఇప్పుడైతే విజిట్ చేసేయండి. ఈ రోజు విజిటింగ్లో వేరే లెవెల్లో ఉంటుంది అనమాట జాతర అనేది. ఈరోజు 8, రేపు 9 క్లోజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ జాతర కంప్లీట్ అయిన తర్వాతనే శ్రీకాకుళంలో చాలా జాతరలు అయితే ఓపెన్ అవుతాయి అనమాట. ఆ యాత్ర కోసం ఈ యాత్ర అయితే కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, స్వామివారు అలానే అమ్మవారు అయితే ఉన్నారు. ఇక్కడ చాలా విగ్రహాలు కూడా ఉంటాయి. ఇది మనం కంప్లీట్ అయిపోయిన తర్వాత లోనికి అయితే వెళ్దాం. ఇక్కడ మన ఎచ్చెర్ల ఎమ్మెల్యే అయిన ఎన్ఈఆర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అతన్ని కూడా మనం ఇందులో చూడొచ్చు. చాలా అద్భుతంగా అవుతుంది. ప్రజెంట్ మనం కళ్యాణం జరిగే ప్లేస్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, క్రౌడ్ అనేది ఫస్ట్ డేనే ఎక్కువైతుంది. ఇప్పుడు ఇంకొంచెం పెరుగుతూ ఉంటుంది అనమాట. ఈ రోజల్లా జరుగుతుంది జాతర. ఎవరు రావాలనుకుని రావచ్చు. చూడండి, శ్రీ మహాలక్ష్మి తల్లి కళ్యాణం అద్భుతంగా అయితే జరుగుతుంది అన్నమాట ఇక్కడ. అది
ప్రసాదం మీ అందరి యొక్క అభిమానం అని చెప్పి ఎంతో చక్కగా ప్రవచించారు. ఈ యొక్క పవిత్ర కార్యక్రమాలు అందరికీ మనం అందరం చేద్దాం, జరిపించుకుందాం.
బిఎంఎస్ వాళ్ళు ఎవరున్నా ఈ ఫ్యాన్ కూడా రెడీ చేయండి, కూలర్. బిఎంఎస్.
ఇప్పుడైతే అమ్మవారు అయితే పల్లకి మీద అయితే వస్తున్నారనమాట. ఇప్పుడే చెప్పారు, అదైతే అమ్మవారిని పల్లకలో తీసుకొస్తున్నారు. మనం చూద్దాం. అమ్మవారు అనేది బంటుపల్లికి సంబంధించిన అమ్మవారు అనమాట. పుట్టినిల్లు అనేది బంటుపల్లి అనమాట. కోస్టా దగ్గరలో ఉంటుంది కదా అదే.
జై మహాలక్ష్మి తల్లి, జై మహాలక్ష్మి తల్లి. అమ్మవారి కళ్యాణానికి జరిపించడానికి మహాలక్ష్మి తల్లి తాతగారి కుటుంబమైన వెలిచేటి వారు ఆలయ ప్రాంగణానికి తీసుకొచ్చారు. వరకు పల్లకి ద్వారా ముత్తైదువులు తీసుకొచ్చారు కళ్యాణం జరిపించడానికి. మరి కొద్దిసేపట్లో
ఫైనల్లీ పల్లకైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా గుడిలోకి అయితే అమ్మవారికి సంబంధించిన ముత్తైదు అయితే వెళ్తారు. అక్కడి నుంచి అమ్మవారిని అయితే బయటికి తీసుకొస్తారనమాట. అమ్మవారిని అయ్యవారిని చూస్తున్నారు కదా, ఇవి వాళ్ళ పాదాలు అనమాట. అమ్మవారి పాదాలని తీసుకైతే వస్తారనమాట మండపం మీదకి.
వస్తారు, వీళ్ళు ఇలా వస్తారు, వచ్చినప్పుడు లేచిపోతారు. తర్వాత కూతుళ్ళు
ఇలా నమస్కారం చేయండి. ఓం ప్రాణానాయమ్య అక్షతలు వాసన తీసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో ఉదశాజాః ఇదే భూం భారకాః ఏతేషామవరోధేన.
జై మహాలక్ష్మి తల్లికి జై, గురప్ప తండ్రికి జై, జై మహాలక్ష్మి తల్లికి జై, జై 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 గురప్ప తండ్రికి జై. జై.
ఈ ప్రాంగణం అంతా మారుమోగాలి. ఎవరిని చూడటానికి వచ్చారో, మీరు ఎవరి కళ్యాణం అయితే వీక్షించడానికి వచ్చారో అమ్మవారు మన ముందున్నారు. అమ్మవారికి జయ జయ నామాలు పలకాలి. జై మహాలక్ష్మి తల్లికి జై, మహాలక్ష్మి తల్లికి జై, మహాలక్ష్మి తల్లికి జై, మహాలక్ష్మి తల్లికి జై, మహాలక్ష్మి.
ఇప్పుడైతే కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం తీసుకొని అయితే మళ్ళీ జాతరలోకైనా వెళ్ళిపోవాలి మనం. ఎందుకంటే జాతర అనేది వేరే లెవెల్ ఉంటుంది. ఈ రోజు అయితే స్టార్టింగ్ డే కాబట్టి చూద్దాం అక్కడ ఎటువంటి ఐటమ్స్ పెట్టారనేది కూడా. చూడండి, బాంబులు కూడా పేల్చి పడేస్తున్నారు అనమాట. రండి, మిస్ అవ్వద్దు. ఎంత బేగ వస్తే అంత మంచిది అనమాట. ఎవ్వరూ మిస్ అవుతారు అనుకోవట్లేదు, ఎందుకంటే ఈరోజు రేపు అయితే జరుగుతుంది. 8, 9 తారీఖులు అయితే జరుగుతుంది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి జాతరలో కనిపించేవి బొమ్మలు, శనగలు, కొజ్జరాలు, అంతంటి జున్ను, హల్వా, ప్రతిదీ బాగుంటుంది. ఎవరు మిస్ అవ్వద్దు. కొత్త కొత్త ఆటలు వస్తాయి, డబ్బులు అయితే సెడదొబ్బుకోవద్దు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే చాలా డేంజరస్ గేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అవి చాలా జాగ్రత్తగా అయితే ఆడాలనుకుంటే ఆడండి, లేదంటే కళ్ళు మూసి జాతరను ఎంజాయ్ చేస్తూ అయితే వచ్చేద్దాం. ఎందుకంటే డబ్బులు అనేది ఊరికే రావు, పోయాయంటే ఎవడెవడనమాట. చాలా డేంజరస్ గేమ్స్ అనమాట ఇక్కడ ఉన్నవి. ఇప్పుడైతే మనం జాతరను అయితే చూద్దాం. అది కూడా ఎటువంటి జాతర అంటే kammasigadam jatara అయితే దద్దరిల్లుద్ది అనమాట. నెక్స్ట్ వచ్చే జాతర చీపురుపల్లి కనకమహాలక్ష్మమ్మ తల్లి జాతర. ఆ జాతర ఈ జాతరకైతే లెక్క వేసుకుందాం అనుకుంటే మాత్రం నాకైతే ఈ జాతర బెటర్ అనిపిస్తుంది అనమాట. చూడండి, 2 జైంట్ వీళ్ళు ఆల్మోస్ట్ ఫుల్ క్రౌడ్ వచ్చిందనమాట. ఇటువంటి క్రౌడ్ శ్రీకాకుళంలో ఎవడైనా చూసాడైతే కామెంట్ చేయండి, లేదనుకుంటే మాత్రం ఈ వీడియోని అయితే వాడికి షేర్ చేయండి. మన శ్రీకాకుళానికి జాతరలు చిన్న చిన్న జాతరలు అంటారే కానీ ఇటువంటి పెద్ద జాతర ఎప్పుడు జరిగిందో లేదో చూపించండి అనమాట. వాళ్ళకి జరిగిందని చూపిస్తేనే కదా మన శ్రీకాకుళంలో ఇటువంటి పెద్ద జాతరలు జరుగుతాయని అయితే వాళ్ళకి తెలుస్తాయి. హిస్టారికల్ జాతర అనమాట. చాలా హిస్టరీ అయితే ఉందనమాట ఈ టెంపుల్కి, ఈ జాతరకి. ఎంతమందికి ఈ జాతర టెంపుల్ హిస్టరీ తెలిసి అయితే నాకైతే కామెంట్ చేయండి. జాతర అయితే ఒక లెవెల్లో ఉంది, చూస్తున్నారు కదా జైంట్ వీల్. ఎవరు మిస్ అవ్వద్దు. ఇంక 2 డేస్ ఉంటుంది, 2 డేస్లో వచ్చేసేయండి. వేరే లెవెల్ అనమాట. ఈవెంట్స్ అనేది చాలా డ్యాన్స్ ఈవెంట్స్ ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అలానే వేరే ఇంకా చెప్పడానికి ఏమి ఉండదు, వచ్చేయడమే మీరు. ఇప్పుడైతే కిందకి వెళ్దాం. కింద స్టాల్స్ పెట్టారు కదా, స్టాల్స్ దగ్గర అయితే ఎంటర్టైన్మెంట్ అనేది వేరే లెవెల్లో ఉందన్నమాట. డ్యాన్సులు ఎర్ర తీసేస్తుంటారు కుర్రోళ్ళు, లోకల్ కుర్రోళ్ళు అనేది సూపర్ అనమాట. నాకైతే హ్యాట్సప్ అని చెప్పాను. రికార్డింగ్ డ్యాన్స్ మించి చేస్తుంటారు వీళ్ళు అక్కడ.
ఇప్పుడైతే అలా మనం ఎగ్జిబిషన్ చూస్తున్నాం కదా, అన్నీ ఆన్ అయిపోయి ఆ ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్దాం. అక్కడ ఎంత క్రౌడ్ ఉంది, ఎలా ఉందో అయితే చూద్దాం. ఇక్కడ నుంచి వేరే లెవెల్ అనమాట. ఇక్కడ బుర్రకథ వేస్తాను అన్నాడు కానీ ఇంకా బుర్రకథ కూడా వేయలేదు. ఏదేదో సోది అయితే చెప్తాడో బాబాయ్, ఈ సోది వినలేమనేసి అయితే వెళ్ళిపోయినాం. రికార్డింగ్ డ్యాన్స్ చేసిన వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు మన గుంటలో. వీళ్ళు వెళ్ళిపోయినారు పక్కన పెడితే ఇక్కడ ఫుడ్ అనేది ఎవరికి ఇబ్బంది లేదు, ఫుడ్ అయితే దొరుకుతుంది, డబ్బులు అయితే పెట్టుకోవాలి, ఫ్రీగా అయితే డొనేట్ ఏమి చేయరు. జాతర క్రౌడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి మీకు చెప్పాలి, ఇక్కడ ఫోన్పేలు అయితే వర్క్ అవ్వవు, అది కూడా మీరు చూసుకోండి. ఫోన్పే కాకుండా బై హ్యాండ్ క్యాష్ అయితే తెచ్చుకోండి. క్యాష్ తెచ్చుకుంటే మాత్రం బెటరు, లేకపోతే చాలా ఇబ్బంది పడాలి. ఇక్కడ పిల్లల కోసం స్విమ్మింగ్ పూల్ లోన బాతులు తిరుగుతాయి. అలానే ఇక్కడ డ్రాగన్ తిరుగుతుంది. ఈ డ్రాగన్ మీద వెళ్తే కింద మీద దొరుకుతాం లేదో క్లారిటీ అయితే ఇవ్వదు, అంత స్పీడ్గా తిప్పుతాడు అనమాట. కితకితకితకితలాడేస్తుంది. జైంట్ వీల్ చూసారా, 2 జైంట్ వీల్ పెట్టాడు అనమాట. 2 జైంట్ వీల్ ఒక బ్రేక్ డ్యాన్స్తో సైతం. చిన్నపిల్లలు చిన్నప్పుడు మనం ఎంత ఊగాం చూసారా, అవన్నీ ఇప్పుడు గుర్తొస్తుంది అనమాట. జాతరకు వస్తేనే జాతరకు రావాలి, వచ్చి ఆనందం చేసుకుంటే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అనమాట ఆనందం. ఓ దూల పురుషులు వాళ్ళు చాలామంది వస్తారులేండి, అమ్మాయిలు గోకదమని. అలాంటివి ఇక్కడ చేయొద్దు, చాలా డేంజరస్ ఏరియా అనమాట ఇది. ఎవడెవడు ఆన్లో ఉంటాడు, ఎవడెవడు ఆఫ్లో ఉంటాడు కూడా క్లారిటీ ఉండదు, అంత డేంజరస్ ఏరియా ఇది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచిగా వెళ్తాం, మంచిగా వద్దాం. ఈ వేలో వెళ్తే మాత్రం చాలా బెటర్ అనమాట, ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇదేదో తిరుగుతుంది చక్రం, అదైతే నాకు తెలియదు. చిన్నపిల్లల బెలూను, అది చాలామంది తెలిసిందే ఎక్కువ. బ్రేక్ డ్యాన్స్ కూడా చాలా బాగుందనమాట. ఈ జాతర గురించి ఎంతమంది వస్తారైతే చెప్పండి, షేర్ చేయండి. లేకుంటే షేర్ చేయకపోతే పర్లేదు, చెప్పండి, బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇటువంటి జాతర మనం మిస్ అవ్వకూడదు. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.